ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఆగు జ్ఞానారి.
ప్రణామాలు మహాగణాధిపతి.
ప్రణామాలు మహాగణపతి.
ప్రణామాలు మహాగణాధిపతి.
జ్ఞానారి, నువ్వు నా అంశావతారమైన ప్రథమ పూజ్యశ్రీ గణేశుడి చేతిలో అంతమైనప్పుడే నువ్వు ఉద్ధరించబడ్డావు. కాని నువ్వు చేసిన పాపకర్మల ఫలితాన్ని ఈ యాతనాపరమైన మహాపదయాత్ర చేయక తప్పలేదు. నీ పాపాలన్నింటినీ క్షమించడం వల్లనే నీకు పిండ ప్రదానం చేయడంలో నీ పుత్రుడికి సహాయం చేశారు. నువ్వు లెక్కలేనన్ని కష్టాలను అనుభవించి చివరికి భక్తి మార్గంలో పయనం ఆరంభించావు. నీవు నా అంశావతారమైన శ్రీ గణేశుణ్ణి భక్తిభావంతో సేవించే పక్షంలో నీకు రానున్న నరకయాతనల నుండి విముక్తి కలిగిస్తాను. పాపులందరికీ భయంకరంగా కనిపించే యమధర్మరాజు నీకు ప్రసన్న రూపంలో దర్శనమిస్తారు. నేను నా అంశావతారమైన ప్రథమ పూజ్యశ్రీ గణేశుడి కోరికపై మోక్షాన్ని ప్రసాదిస్తున్నాను.
ఓం గం గణపతయే నమః.
ప్రభు శ్రీ మహాగణాధిపతి, జ్ఞానారి గారికి మోక్షాన్ని ప్రసాదించినందుకు తమకు శతకోటి ధన్యవాదాలు ప్రభు. చూడు సుబోధ, శ్రీ మహాగణాధిపతి కరుణా కటాక్షాలతో మీ తండ్రి జ్ఞానారికి మోక్షం కలిగింది.
ప్రభు శ్రీ గణేశ, ఇది తమరి కృప వల్లనే సంభవించింది. తమరి వంటి కరుణామయుడు ఇంకెవ్వరూ లేరు. కేవలం తమరి భక్తులకే కాదు, బద్ధ శత్రువుగా భావించే వారికి ముక్తినివ్వడానికి ఎంతో శ్రమిస్తారు మీరు. ఓ దయామయ ప్రథమ పూజ్య శ్రీ గణేశ, తమరికి నా శత సహస్ర వందనాలు ప్రభు.
శుభమస్తు సుబోధ.
గురుదేవా, తమరే నాలో శ్రీగణేశుడి పట్ల భక్తిభావాన్ని జాగృతం చేసి తగిన మార్గదర్శనం చేశారు. తమరికి కృతజ్ఞతలు చెప్పడానికి నాకు మాటలు చాలడం లేదు గురుదేవా.
ఆయుష్మాన్ భవ పుత్ర. వత్స సుబోధ, నీలాంటి శిష్యుల యొక్క విజయాలే గురువులకు గౌరవ పురస్కారాలు. నువ్వొక ఉత్తమ శిష్యుడివి. నీలోని భక్తి భావన ముందు నుండే ఉండేది. నేను కేవలం ఆ భక్తికి తగిన మార్గదర్శనం చేశానంతే.
ఆచార్యుల వారు, మీరు మాకు ఎంతో సాయం చేశారు. శాస్త్రోక్తంగా జ్ఞానారికి శ్రద్ధకర్మలు పిండ ప్రదానాలు చేయించి తనకి మోక్షం కలిగేలా చేశారు. అందుకుగాను మీకు మేము కృతజ్ఞులమై ఉంటాము ఆచార్య.
కృతజ్ఞతలు తెలియజేయాల్సింది నేనే గణేశ. మీరే నాకీ భాగ్యం కలిగించారు.
మాకింక సెలవిప్పించండి శ్రీ గణేశ. గురుదేవా.
ప్రణామాలు మహాచార్య. అన్నయ్య, శ్రీ మహాగణాధిపతి కరుణ వల్ల జ్ఞానారి సమస్యకు పరిష్కారం లభించింది. మనం అంతకంటే పెద్ద సమస్యను పరిష్కరించాల్సి ఉంది.
అవును గణేశ, మనం తక్షణమే కాశీకి చేరుకొని తండ్రి గారిని అమ్మ దగ్గరకు తీసుకుని వచ్చే మార్గాన్ని అన్వేషించాల్సి ఉంటుంది. అక్కడ మహర్షుల వారు కూడా తండ్రి గారి యొక్క దర్శనానికి పరితపిస్తున్నారు. వారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి గణేశ.
ఓం నమః శివాయ.
అన్నయ్య, కాశీలో దీనికి పరిష్కారం లభించదు.
మరి పరిష్కారం ఎక్కడ లభిస్తుంది గణేశ?
ముందు మనం తండ్రి గారి దగ్గరికి వెళ్ళాలన్నయ్య, అంటే మందార పర్వతం.
అన్నయ్య, మనం ఈ విధంగా ఎంతసేపని నడవగలం చెప్పండి? మీరు మీ వాహనం మయూరుణ్ణి పిలవచ్చు కదా. వారు వచ్చారంటే మనల్ని తక్షణమే మందార పర్వత శిఖరానికి తీసుకువెళ్తారు.
అలాగే గణేష. మయూరమా! ఇక్కడ పరిస్థితులను చూస్తుంటే తండ్రి గారి యొక్క దర్శన భాగ్యం పొందడానికి మనం కష్టపడాల్సి ఉంటుందేమో అనిపిస్తుంది గణేష. గణేష, ఇక్కడ చలిగాలి క్రమంగా దట్టమైపోతుంది. వాయు ప్రవాహం కూడా మనల్ని ఈ పర్వతం వైపుకు తోసేస్తుంది.
ఇక్కడి వాతావరణం ప్రకృతి విరుద్ధంగా కనిపిస్తుంది. ముందు ప్రమాదకరమైన మార్గాన్ని త్వరగా దాటి వెళ్లడం మంచిదన్నయ్య.
గణేష, మనం ఈ మబ్బుల్లో నుంచి వెళ్తుంటే ముందే ఉందో మనకు స్పష్టంగా కనిపించడం లేదు.
అన్నయ్య, ఇక్కడ వాతావరణం కూడా అల్లకల్లోలంగా కనిపిస్తుంది. ఈ మేఘాలను చూస్తేనే నాకు అర్థమైపోయింది ఆయన హృదయంలో వేదన ఉంది. అందుకే మనం తండ్రి గారిని మార్గదర్శనం చెయ్యమని కోరుకుందామన్నయ్య. తండ్రి గారు, మాకు మీరే దారి చూపించాలి. మేమిక్కడికి రావటానికి కారణం మీ ఒంటరితనం, మా మాత నిరీక్షణలు మాత్రమే. మీరు లేని మాత ఎంతో దుఃఖాన్ని, ఆవేదన్ని అనుభవిస్తున్నారు తండ్రి గారు. మీ పుత్రులుగా మా మాతకు గల దుఃఖాన్ని పోగొట్టడం మా బాధ్యత.
మహాదేవా, తమరి పుత్రుడు గణేశుడు తమరిని పిలుస్తున్నాడు. తమ దగ్గరకు రావాలనుకుంటున్నాడు.
అన్నయ్య జాగ్రత్త.
అటు చూడు గణేశ.
అవునన్నయ్య, అంటే తండ్రి గారికి మన ప్రార్థన వినిపించింది. వారి దగ్గరికి వెళ్లే మార్గాన్ని కూడా చూపిస్తున్నారు. ప్రణామాలు తండ్రి గారు.
ప్రణామాలు తండ్రి గారు.
ప్రణామాలు మామగారు.
ప్రణామాలు మామయ్య.
ప్రణామాలు పెద్ద మామగారు.
పుత్రులారా, మీ తల్లిగారు ఎలా ఉన్నారో?
తండ్రి గారు, అమ్మ కూడా మీలాగే వేదనతో దుఃఖిస్తున్నారు తండ్రి గారు.
తండ్రి గారు, తమరు కాశీని వదిలి వచ్చినప్పటి నుండి అమ్మ కనీసం కంటి రెప్ప కూడా వేయటం లేదు. అప్పటి నుండి అపారమైన దుఃఖంలో ఉన్నారు. తమరు కాశీకి రావడానికి ఏదో ఒక ఉపాయం అన్వేషించక తప్పదు.
పుత్ర కార్తికేయ, ఎంతవరకు దివోదాసరాజు కాశీకి రాజుగా ఉంటారో మహాదేవుడు కాశీకి రావడం అసాధ్యం.
మావయ్య గారు, దివోదాసు రాజుగారి గురించి అమ్మగారు జరిగిన విషయం మొత్తం చెప్పారు. అయినా ఆ రాజు కారణంగా తండ్రిగారు కాశీకి రాకపోవడం అనేది ఎంతమాత్రం సమంజసం కాదు. అయినా ఇది ఎంతమాత్రం అంగీకారం కాదు. అందుకే నేను తండ్రిగారిని రావద్దు అన్నందుకుగాను ఆ దివోదాసుకి మావయ్య గారు తగిన గుణపాఠం చెప్పడానికి వెళ్ళాను కూడా. కానీ నన్ను అమ్మా గణేశుడు వెనక్కొచ్చేలా చేశారు.
నేను నీకు వరాన్ని ప్రసాదిస్తున్నాను. నువ్వు కాశీ రాజధానిగా ప్రపంచం అంతటినీ పరిపాలించగలవు.
మహాదేవ, కాశీకి కేవలం ఒకే మహారాజు ఉండాలి. మరి ఆ కాశీరాజు తమరా లేక మేమా? నేను కాశీరాజుగా పరిపాలించాలంటే తమరు కాశీ వదిలి వెళ్లాల్సి ఉంటుంది మహాదేవ.
నేను కాశీ వదిలి వెళ్ళక తప్పదు.
మంచి పని చేశారు మీ మాత. దండించడానికి ఆ దివోదాసు చేసిన అపరాధమేమిటి? ఎందుకు దండించాలి? ఆయన తన కర్తవ్యాన్ని పాటించడానికి మనసు పెట్టి నిజాయితీగా పరిపాలిస్తున్నారు. న్యాయానికి ప్రాణమిస్తారు.
మీ మాటలు అక్షర సత్యాలు తండ్రిగారు. తను కర్తవ్య పరాయణుడైన, న్యాయాన్ని ధర్మాన్ని పాటించే రాజు అయినా తన రాజ్యంలో సుఖశాంతులున్నాయి, నీతి నియమాలు, సంపదలున్నాయి. కానీ కాశీ తన ఆత్మని పోగొట్టుకుంది. కాశీ నగరానికి ఆత్మ శివుడే తండ్రిగారు. తండ్రిగారు, కాశీ పుణ్యక్షేత్రం కావడానికి కారణం అక్కడ దివంగతులైన వారి చెవిలో తమరే తారక మంత్రం చెప్పి వారికి సద్గతులు ప్రసాదిస్తారు తండ్రిగారు. అందుకే యావత్ బ్రహ్మాండంలోనూ సర్వోత్తమ పుణ్యస్థలం కాశీ. అందుకు కారణం మీరే. కానీ దివోదాసు రాజు కారణంగా తమరక్కడ నివసించడం లేదు. అందువల్ల కాశీలో కూడా మానవులు సద్గతులను పొందే అవకాశం లేకుండా పోయింది. ఆ దివోదాసు రాజు తన రాజ్య ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారు. తమరు ఆయనకిచ్చిన మాటను నిలబెట్టుకుని మీ ధర్మాన్ని నిర్వర్తిస్తున్నారు. కానీ తమరి భక్తులు, మహర్షులు, మహామహులు ఎంతో మంది సద్గతులు పొందడానికై కాశీనగరానికి వస్తారు. వాళ్ళందరికీ నిరాశ తప్ప ఇంకేమీ లభించడం లేదు తండ్రి గారు. మనుషులకు ఉత్తమ గతులు ప్రాప్తించడం లేదు తండ్రి గారు. ఆ దివోదాస రాజుగారి పాలన సుఖ సంతోషాలతో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తన ప్రజల సుఖ దుఃఖాల గురించి శ్రద్ధగా చూసుకుంటున్నారు. కానీ లోతుగా ఆలోచిస్తే ఆయన భగవంతుడిని వారి భక్తులకు దూరం చేస్తున్నారు తండ్రి గారు. జగశ్వ లాంటి మహర్షి తమరి దర్శన భాగ్యం లభించక తన ప్రాణాలు కోల్పోయే స్థితిలో ఉన్నాడు.
ఓం నమ శివాయ.
ఇప్పుడు నా ప్రశ్నకు సమాధానం మీరే ఇవ్వాలి తండ్రి గారు. భగవంతుడిని భక్తులకు దూరం చేయటం ఎక్కడ న్యాయం?
ఏదేమైనా దివోదాసు రాజుకు నేనిచ్చిన వాగ్దానాన్ని ఎవ్వరూ భంగం చేయకూడదు. కాశీ విషయంలో ఇతరులు తలదూర్చడాన్ని ఏమాత్రమూ అంగీకరించబోను.
తండ్రి గారు, ఎంత ఆసక్తితో కాశీ నగరాన్ని నిర్మించారో మీరు. దానికి ప్రాణం తమరే. మీరు లేకపోవడంతో కాశీ ప్రాణాన్ని కోల్పోయింది. దాని ఫలితంగా యావత్ బ్రహ్మాండంలోనూ అస్థిరత్వం, అరాచకత్వాలు తాండవిస్తున్నాయి. చలనశీలత కలిగిన ప్రపంచంలో ఇలా జరగడం మంచిదేనా చెప్పండి? చెప్పండి తండ్రి గారు. దివోదాసు కాశీ నుండి మిమ్మల్ని పంపించి కాశీకే కాదు, తనకి తాను కూడా అన్యాయం చేసుకుంటున్నాడు. ఎందుకంటే మానవ జన్మకు ఏకైక లక్ష్యం ఆత్మకు ముక్తి లభించటం. ఆత్మలు వెళ్ళి పరబ్రహ్మలో ఏకం కావటం. ఆ దివోదాసు రాజు తన ఆత్మ విముక్తిని తానే అడ్డుకుంటున్నాడు. బాల్యవస్థ, బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, చివరికి వానప్రస్థం, ఈ నాలుగే కదా మనిషికి మోక్షదాయకాలు. అక్కడ దివోదాసు రాజు వానప్రస్థాశ్రమానికి అర్హుడై గృహస్థాశ్రమంలోనే కొనసాగుతున్నాడు. ఇహలోక సౌఖ్యాలను పరిత్యజించి మోక్ష మార్గాన్ని పొందే అవకాశం ఎందుకు తీసుకోవడం లేదు? తండ్రి గారు, కాశీ తమరి నివాసం. మీ నివాసంలో ప్రవేశించటానికి మీరే ఆ దివోదాసుకు అనుమతినిచ్చారు. నిజం చెప్పాలంటే ఆయన రావడం వల్ల మీరే మీ నివాస స్థానాన్ని వదులుకోవాల్సి వచ్చింది. తండ్రి గారు, మీరు మాలో ఎవరో ఒకరికి దివోదాసుకు నచ్చ చెప్పే అవకాశాన్నివ్వండి. దివోదాసు తెలివైనవాడు, వివేకవంతుడు. చెప్పాల్సిన రీతిలో చెబితే తప్పకుండా అర్థం చేసుకుంటారు.
అవును తండ్రి గారు, మనం వెనువెంటనే ఏదో ఒక ఉపాయాన్ని అన్వేషించాల్సి ఉంటుంది. దానివల్ల దివోదాసు కూడా బాధపడకూడదు, తమరి వాగ్దానం కూడా భంగం కాకూడదు. ఆయనే తమరికి కాశీలోకి ప్రవేశించడానికి అనుమతించేలా ఉండాలి.
మనకిప్పుడు ఎంతో సమయం లేదు తండ్రి గారు. మనం ఆలస్యం చేస్తే ఆ జగస్వి మహర్షి ప్రాణాలు పోయేలా ఉన్నాయి. అప్పుడు మనందరికీ బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది.
మంచిది, నేను నీకు తగిన ఉపాయం కనిపెట్టే అవకాశం ఇస్తున్నాను. కానీ దివోదాసరాజుని బలవంతంగా ఒప్పించే ప్రయత్నము గాని తనపై బలప్రయోగము కాని చెయ్యకూడదు.
మహాదేవా, బ్రహ్మదేవా, నారాయణ, గణేశుల వారు ఎందుకు బాధపడుతున్నారు? మీరు నాకు దివోదాస్కి నచ్చజెప్పే అవకాశాన్ని ఇవ్వండి. నేను చిటికలో ఈ సమస్యను పరిష్కరించగలను.
మంచిది దేవేంద్ర, కాని గుర్తుంచుకోండి, హింసగాని అనర్థంగాని జరగకూడదు.
నువ్వు మా కాశీ నుండి కాశీ నిర్మాతనే వెళ్ళగొట్టావు. ఇప్పుడు మాకు సమయం ఆసన్నమైంది. నువ్వు చేసిందంతా అనుభవించక తప్పదు. నీకు తగిన ఉపాయం కనిపెడతాను నేను. అందులో బలప్రయోగం ఉండదు, హింస ఉండదు. ఆ దివోదాసే స్వయంగా వచ్చి మహాదేవుడిని కాశీకి రమ్మని వేడుకునేలా చేస్తాను.
సర్వేషాం స్వస్తి భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు.
ప్రభు, తమరి ముఖంలోని సంతోషం నా హృదయాన్ని కూడా ఆనందంతో నింపేస్తుంది.
చూడు సరళ, తన రాజ్యంలోని సంపదలు ప్రజల సుఖ సంతోషాలే. ఏ రాజుకైనా అవన్నీ ఆనందాన్నిస్తాయి.
మన రాజ్య సుఖ సంపదలకు మూలం తమరి పాలనే మహారాజా. ఇంత నిజాయితీగా, ఇంత తెలివిగా, సంతోషంగా, ఇంకా శ్రేయోధర్మాన్ని పాటిస్తూ ప్రజాపాలన చేస్తున్నవారు తమరే.
ఇందులో మేము చేసింది ఏముంది దేవి? దైవకృప వల్ల మేమెప్పుడూ ధర్మం న్యాయం తప్పలేదు. అందుకే మేము చేసిన యజ్ఞాలు ఎక్కడా ఆగలేదు.
నాకు పూర్తి నమ్మకం ఉంది స్వామి, తమరెప్పుడు ఇదే విధంగా ధర్మపాలన చేస్తుండాలి. ఇక ముందు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పద్ధతి మార్చుకోకూడదు.
రాజా దివోదాస, మీరెంతైనా ధర్మాత్ములు కావచ్చును, న్యాయం పాటించే అద్భుత పాలకులే కావచ్చు. కానీ మీరు ఒక మనిషే కదా. మీ మనుషులు మీ ధర్మాల పట్ల ఎన్ని నియమనిష్టలు ఉన్నప్పటికీ మీలో ఏదో ఒక బలహీనత ఉండే ఉంటుంది. ఇప్పుడు నేను ఈ దేవేంద్రుణ్ణి మీకొక పరీక్ష పెట్టబోతున్నాను. దాంతో నీలోని బలహీనతలన్నీ బయటపడతాయి.
ధర్మ మార్గంలో నడిచే వారిని చూసి భగవంతుడు ఎంతో సంతోషిస్తాడు.